కేసు అనే పెట్టే ముందు దాంట్లో సబ్స్టెన్స్ ఏముండదు, దాంట్లో నిజానిజాలు చూడకుండా ఒక వ్యక్తిని ఫిక్స్ చేస్తారు, ఇతన్ని జైల్లో వేయాలి. ఇతను జైల్లో వేయాలంటే ఒక కథ అల్లుతారు. ఆ కథలో వాళ్ళకి అనుకూలంగా ఉండే వాళ్ళని తీసుకొచ్చి నయానో భయానో వాళ్ళ దగ్గర రెండు స్టేట్మెంట్లు ఇప్పిస్తారు. ఇక్కడ ఏమీ సీజర్లు ఉండవు, లేకపోతే సాక్ష్యాలు ఉండవు, ఏమీ ఉండవు. కేవలం నోటి మాటలు, దానిపైన రెండు మూడు స్టేట్మెంట్లు ఇప్పించి ఈ విధంగా కేసులు పెట్టి వాళ్ళు ఆ ఆ క్షణానికి ఆ సమయానికి ఉపయోగపడతాయి. వాళ్ళ టార్గెట్ కేసు మద్యం కేసు కాదు, ఇంకోటి కాదు, మెయిన్ లీడర్లు అందరినీ జైల్లో పెట్టాలి. ఎవరిపైన అయితే వాళ్ళకు కడుపు మంటగా ఉందో వాళ్ళందరినీ జైల్లో పెట్టాలి. దీనికి రకరకాల ప్లాన్లు తయారు చేస్తారు, రకరకాల కథలు అల్లుతారు. సో దాంట్లో భాగంగానే ఈ రోజు చేస్తున్నారు. ఇది కొత్త కాదు. పద్నాలుగు పంతొమ్మిది ఇది వరకు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు తప్పుడు కేసు పెట్టారు నా పైన. నేను తప్పు అది నేను నేనేదో దాడి చేశానని చెప్పారు. సాక్ష్యాలు అంటే సాక్ష్యాలు లేవు అంటారు. అవి కూడా ఓరల్ ఎవిడెన్స్తో పెట్టారు. పెట్టి నేను తప్పు చేయలేదని ఎంత చెప్పినా కూడా ఆ రోజు నన్ను జైల్లో పెట్టడం జరిగింది. అప్పుడు కూడా మళ్ళీ అదే ఎవరైతే తప్పుడు సాక్ష్యాలు ఇప్పించారో వాళ్ళే వచ్చి కోర్టులో చెప్పారు ఇవన్నీ కూడా తప్పుడు సాక్ష్యాలని ఆ కేసు కొట్టేయడం జరిగింది. సో ఆ రోజే నేను చెప్పాను ఇది తప్పుడు కేసు అని చెప్పి. మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది. సో మళ్ళీ ఈ రోజు అరెస్ట్ చేసే పరిస్థితి ఉంది. సో వీటన్నిటిని కూడా ఈరోజు రాజకీయ పరిస్థితుల్లో వీటన్నిటిని కూడా ఎదుర్కొని వీటన్నిటిని ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఉంది. రాజకీయాల్లో నిలదొక్కాలంటే ఇలాంటివన్నీ ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. భయపడేట్టుగా ఉంటే రాజకీయాల్లోనే ఉండిండను, ఖచ్చితంగా ఇవన్నీ ధైర్యంగా ఎదుర్కొంటాము. భయపడే ప్రసక్తే లేదని ఇప్పటి వరకు నేను పదిసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తాను. ఇవన్నీ కూడా నేను ఇవన్నీ ఎదుర్కొని ఒక బెటర్ పర్సన్గా బయట వస్తానని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. ఏదైనా ఉంటే ప్రూఫ్ చెప్పండి, నేను నా ఫోన్లు ఇస్తాను, నేను మీకు ఏం కావాలో కోఆపరేట్ చేస్తాను, మీకు ప్రూఫ్ ఏముందో అని చెప్పి నేను ఇదివరకు కూడా అడగడం జరిగింది. వాళ్ళ దగ్గర ప్రూఫ్ ఏం లేదు. వాళ్ళందరిపైన కూడా రాజకీయ ఒత్తిడితో కేవలం పొలిటికల్ కక్షలతో కేసు పెట్టినారని వాళ్ళకు కూడా తెలుసు. సో అడిగేది ఏం లేదు. నన్ను అడిగిన వాళ్ళకి ఏదైనా ఉంటే సాక్ష్యాలు చెప్పండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అంటే ఇంతవరకు వాళ్ళు చెప్పింది లేదు, ఇంకొక మాట ముందుకు పోయింది లేదు. సో ఇదే విధంగా ఇవన్నీ కూడా తప్పుడు కేసులు కాబట్టి దీంట్లో వాళ్ళు నన్ను పిలిచి అడిగేదాన్ని కూడా ఏముండదు. ఏదో నామకే వస్తే పిలవడము, మళ్ళీ వాళ్ళు ఏదో పిలిచామా పెట్టామా అన్నట్టు ఉంటుంది. ప్రతిసారి ఎవరిని అరెస్ట్ చేసే పరిస్థితి వీళ్ళే మెయిన్, వీళ్ళే మాస్టర్ మైండ్ అంటారు. పాపం అంటే ధనుంజయ రెడ్డి గారిని, అదేవిధంగా కృష్ణమోహన్ గారిని వీళ్ళే మెయిన్ అన్నారు. మళ్ళీ రాజ్ రెడ్డి మెయిన్ అన్నారు. ఇప్పుడు మళ్ళీ నన్ను మెయిన్ అంటున్నారు. మళ్ళీ ఇంకొకరు ఎవడో పట్టుకొస్తాడు వాడిని మెయిన్ అంటారు. ఇవన్నీ కూడా తప్పుడు కేసు. సో ఇవన్నీ ఏదో ఒక విధంగా ప్రజలకు ఏదో వాళ్ళకుండే టీవీ ఛానల్స్ కానీ వాళ్ళకుండే న్యూస్ దీంట్లో బురద కొట్టేస్తే వీళ్ళు కడుక్కునే పని వీళ్ళది అన్నట్టు ఈరోజు వాళ్ళు వ్యవహరిస్తున్నారు. నేను చెప్పినట్టు నువ్వు ఒప్పుకోకపోతే నేను జైల్లో పెడతాము, లేకపోతే నువ్వు ఏదో ఒకటి చెప్పు అని. సో వాళ్ళందరూ వాళ్ళతో నేను అడుగుతాను, నేను ఎక్కడ మేము ఎక్కడ కలిసాము, మేము ఏం మాట్లాడి ఏదైనా ప్రూఫ్ ఉండాలి కదా అని చెప్పి నోటి మాటలతో ఇట్లా నోటి మాటలతో ఎవరిపైన కేసు పెట్టచ్చు, వాళ్ళని బెదిరించి తీసుకుంటా ఉన్నారు. సో రేపు రాబోయే రోజులు ఇదే అధికారులు చెప్తారు మమ్మల్ని బెదిరించి పెట్టారు, ఇది తప్పుడు కేసు అని కొట్టేస్తారు. ఇది వరకే నా విషయంలో అలాగే జరిగింది.
రెండు పద్నాలుగు పంతొమ్మిది టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు తప్పుడు కేసు పెట్టారు. అప్పుడు కూడా ఒక అధికారిని బెదిరించి కేసు పెట్టించారు. అదే అధికారి కోర్టుకు వచ్చి చెప్పాడు, నన్ను బెదిరించారు, కేసు పెట్టమన్నారు, ఇది తప్పుడు కేసు అని. ఆ కేసు ఇమ్మీడియట్గా కొట్టేశారు. రేపు జరగబోయేది కూడా అదే. కానీ ఇప్పుడు ఈ అరెస్టులు కానీ ఇవన్నీ కూడా వాళ్ళు ఒక పైశాచిక ఆనందం పొందే విధంగా ఇవన్నీ చేస్తా ఉన్నారు. యాభై వేల కోట్లు అన్నారు, మళ్ళీ నలభై అన్నారు, మళ్ళీ పదివేలు అన్నారు, మళ్ళీ చివరికి మూడు వేలు అన్నారు. ఇవన్నీ కూడా తెలుగుదేశం నాయకులు చెప్పేది. చివరికి సీజర్స్ మూడు వేల కోట్లు అంటే ఎక్కడో ఒక చోట ఉండాలి కదా, ఏమంటే ఎలక్షన్లో ఖర్చు పెట్టేస్తారట. ఇవన్నీ నమ్మదగిందేనా? ఎక్కడన్నా ఒక ఏదన్నా ఒక విషయం జరిగితే సీజర్స్ ఉండాలి. సో ఎక్కడో ఎక్కడో ఇన్వెస్ట్ చేసో లేకపోతే ఇంకోటో ఇంకోటో బయట తీయాలి. అవన్నీ కూడా లేకుండా కేవలం నోటి మాటలతో ఈరోజు ఒక కథ అల్లేసి దాన్ని ఈరోజు ఎలక్షన్లో ఖర్చు పెట్టేశారని. డబ్బులు ఎక్కడున్నాయంటే మొన్నటి వరకు ఇది ఏదో ఇక్కడ కొన్నారు అక్కడ కొన్నారు, ఇవి బయట పెడతాం అవి బయట పెడతాం. ఇప్పుడు చూస్తే మొత్తం ప్లేట్ తిప్పేశారు. కేవలం వాళ్ళు కావాల్సింది అరెస్ట్ చేయాలా, ఇబ్బంది పెట్టాలా, అంతవరకే ఈ కేసు. కానీ దీనికి ముందు పోయే పరిస్థితి ఉండదు. నేను పోయే ఆ విధానాల్లో నేను కూర్చుని చేసే పరిస్థితి ఉండదు. పార్లమెంట్లో ఏదన్నా లెజిస్లేషన్ ఏదన్నా పాస్ అయినప్పుడు మా ఒపీనియన్స్ చెప్తాం, మా ఇది చేస్తాం, అంతవరకే పరిమితం. కానీ నేను అన్నిట్లో పోయి ఇంకోటి ఇంకోటి వాళ్ళు చేసే ఆరోపణలు కూడా తప్పు. కేవలం నా ఈరోజు పొలిటికల్ ఒక కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే ఈ కేసు పెట్టారు.